నోటిఫికేషన్ ప్రకారం ఉత్తీర్ణులైన అభ్యర్థులు అప్పటి హైకోర్టు ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై నాలుగు జడ్జిమెంట్ ప్రకారం అభ్యర్థులను ఉద్యోగంలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. రెండు వేల తొమ్మిది సంవత్సరంలో తీర్పు రావడం జరిగింది. అప్పుడు మూడు వందల యాభై మందిని తీసుకోవడం జరిగిందన్నారు. మిగిలిన అభ్యర్థులను పోస్టింగ్ ఖాళీ లేవని అప్పుడు తీసుకోలేదన్నారు. మిగిలిన వారు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. మధ్యంతర ఉత్తర్వులు రావడం జరిగింది. అప్పుడు ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్ విత్డ్రా చేసుకుంటే పోస్టింగ్ ఇస్తామని పీఆర్సీ మీటింగ్లో అప్పటి సీఎం కేసీఆర్ చెప్పడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది విత్డ్రా చేసుకోవడం జరిగింది. కానీ అప్పటి ప్రభుత్వం మాకు పోస్టింగ్ ఇవ్వకుండా విత్డ్రా చేసుకుని ముగ్గురికి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. మళ్లీ రెండు వేల పంతొమ్మిది హైకోర్టులో కేసు వేయడం జరిగింది. తేదీ ఇరవై రెండు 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 వేల ఇరవై ఐదు రోజున మాకు జడ్జిమెంట్ రావడం జరిగింది. డిపార్ట్మెంట్ తరపున సీనియర్ కౌన్సిలర్ విద్యాసాగర్ పిటిషనర్కి పోస్టింగ్ ఇస్తానని ఒప్పుకోవడం జరిగింది. నాలుగు వారాలలో పోస్టింగ్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు ముగియనుంది. మాకు డిపార్ట్మెంట్ తరపున ఎలాంటి సమాచారం లేకపోవడం శోచనీయమన్నారు. తమకు న్యాయం చేయాలని కోరారు.
ఏమైనా మన qualified junior welfare association state president Praveen Kumar, మా మిత్రులందరూ కలిసి ఇలా రెండు వేల ఆరు నోటిఫికేషన్ ప్రకారంగా జూనియర్ లైన్మెన్గా మేము సెలెక్ట్ అయ్యి వరకు పదహారు పదిహేడు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల ఆరులో సెలెక్ట్ అయిన జూనియర్ లైన్మెన్స్కు అందరికీ ఇచ్చారు. దాదాపుగా ఒక జడ్జిమెంట్ వచ్చింది, మీనా కుమార్ జడ్జిమెంట్ ఫోర్టీన్ థర్టీ ఫోర్ ప్రకారంగా ఎంతమంది అయితే పోల్ క్లెయిమ్ చేసినా అంతమందికి పోస్ట్ వచ్చినాయి. ఓన్లీ karimnagar, ఆదిలాబాద్, నిజామాబాద్లో పద్నాలుగు మంది, ఆదిలాబాద్లో కొంతమంది, karimnagar లో కొంతమంది మిగిలిపోయినాం. సుప్రీంకోర్టు ఆశ్రయించడం జరిగింది. సుప్రీం సుప్రీంకోర్టులో కూడా రెండు వేల పదిహేడులో జడ్జిమెంట్ రావడం జరిగింది. జడ్జిమెంట్లో వీళ్ళందరికీ మేము ఇస్తామని ఒప్పుకున్నారు. అప్పటి ప్రభుత్వం కేసీఆర్ గారు మీరు విత్డ్రా చేసుకుంటే పీఆర్సీ ప్రకటించినప్పుడు మీరు విత్డ్రా చేసుకొని మీకు ఇమీడియట్లీ మీకు పోస్టింగ్ ఇస్తామంటే ఆయన మాటలు నమ్మి వల్ల మేము విత్డ్రా చేసుకొని రోడ్డు మీద పడ్డాం. విత్డ్రా చేసుకున్నాక నౌకర్లు మాకు ఇవ్వలేదు. అయినా మేము భయ వెనకాడకు వేయకుండా మళ్ళీ మరొకసారి ప్రయత్నించి హైకోర్టులో కేసు కేసు వేయడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. ఆ కేసు మొన్న ఇరవై ఇరవై రెండు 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 వేల ఇరవై ఐదు రోజున జడ్జిమెంట్ రావడం జరిగింది. ఆ జడ్జిమెంట్లో సీనియర్ కౌన్సిలర్ మన విద్యాసాగర్ రావు గారు డిపార్ట్మెంట్ తరఫున ఎంతమంది అయితే పిటిషన్స్ ఉన్నా ఆ పిటిషన్స్కి మేము మీకు క్వాలిఫైడ్ అయిన పిటిషన్కి మేము ఇమీడియట్లీ నాలుగు వారాల్లో పోస్టింగ్ ఇస్తామని ఒప్పుకోవడం జరిగింది. దాని ప్రకారంగా జడ్జిమెంట్ రావడం జరిగింది. జడ్జిమెంట్ వచ్చి నాలుగు వారాలు అవుతుంది. ఇవాళ ఇవాటితోని నాలుగు వారాలు అవుతుంది. ఇంతవరకు మాకు పోస్టింగ్ ఇవ్వలేదు, ఎలాంటి సమాచారం కూడా ఇవ్వట్లేదు. ఆఫీస్కి వద్ద కూడా ఎలాంటి సమాచారం లేదు. అంతకుముందు సీఎంలు అంటే వాళ్ళు చదువుకోలేదు, మామూలు వ్యక్తులు. ఇవాళ ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి మాకు నమ్మకం ఉన్నది, ఈ ప్రభుత్వం మీద ఖచ్చితంగా నమ్మకం ఉన్నది. ఈ ప్రభుత్వం అలాంటి పైన ప్రభుత్వం లేక తప్పులు చేయదు. ఎందుకంటే కోర్టు కేసులు అన్నీ క్లియర్ చేస్తుంది నాకు తెలిసి ఈ ప్రభుత్వం అంతా. ఈ కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం చేయదనుకొని భావిస్తున్నాం. ఈ జడ్జిమెంట్ ఇంప్లిమెంట్ చేసి మమ్మల్ని ఎంప్లాయ్మెంట్గా ఆదుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
ప్రవీణ్ కుమార్, నేను క్వా qualified junior association welfare association president.
నా పేరు శ్రీనివాస్ అండి, కొత్తూరు శ్రీనివాస్. రెండు వేల ఆరులో మేము క్వాలిఫై అయినాము. అప్పటి నుండి ఇప్పటి వరకు మాకు ఈ కోర్టుల చుట్టూ తిరుగుడు అవుతుంది. మాకు సుప్రీంకోర్టు పోయినాం, ఆ నుండి మళ్ళా విత్డ్రాలు చేసుకోమంటే బయటకు వచ్చి ఇక్కడ కేసీఆర్ గారు చెప్పట్లా విత్డ్రాలు చేసుకుంటే అప్పుడు ప్రభాకర్ రావు ఉండే, సీఎండి ప్రభాకర్ రావుకు చెప్పిండు, వీళ్ళ విత్డ్రాలు చేసుకుంటే వీళ్ళకి నౌకరీ ఇవ్వండి అని చెప్పగానే మేము వెళ్ళినాం, విత్డ్రాలు చేసుకుని వచ్చినాం. వచ్చిన తర్వాత మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు, మేము పక్కా జరిగినాం, రోడ్డు మీద పడి తిరుగుతున్నాం. తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో సూపర్ హైకోర్టుకి వెళ్ళినాం. హైకోర్టుకి వెళ్తే మొన్న ఇరవై రెండు నాడు మాకు జడ్జిమెంట్ వచ్చింది, వీళ్ళకి నౌకర్లు ఇవ్వండి అని చెప్పి విద్యాసాగర్ గారు వాళ్ళను ఒప్పించుకొని ఎవరైతే జడ్జి జడ్జి గారు ఉన్నారో వాళ్ళకు చెప్పారు. కానీ ఇప్పటివరకు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, మాకు అసలు ఏం కూడా చెప్తలేరు వాళ్ళు. కాబట్టి ప్రభుత్వానికి మేము కోరుకునేది ఒకటే, మాకు దయచేసి మాకు ఈ నిరుద్యోగ యువతిని బయట వేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. కొత్తూరు శ్రీనివాస్.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇప్పటికీ పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది, పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయి పంతొమ్మిదిలో పడ్డది.
పద్దెనిమిది. ఆదిలాబాద్ డిస్టిక్.
నేను ఆదిలాబాద్ డిస్టిక్ మంచిర్యాల నాది.